జబర్దస్త్ కమెడియన్ ప్రముఖ నటుడు బుల్లెట్ భాస్కర్ విశాఖ నగరంలోని పెందుర్తిలో సందడి చేశారు. పెందుర్తి నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీనియర్ రాజకీయ నాయకుడు గుంటూరు వెంకట నరసింహారావుకు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెందుర్తి కూడలిలో రోడ్ షో నిర్వహించి ప్రజలను చైతన్యపరిచారు. తన పంచులతో ఆకట్టుకున్న భాస్కర్ సేవా తత్పరుడు నరసింహారావును పెందుర్తి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. సొంత నిధులతో వైద్య శిబిరాలు, రక్తదానం శిబిరాలు వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న గుంటూరును ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపిస్తే పెందుర్తి ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలరని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా గెలిపించిన వారు హైదరాబాద్కో అమరావతికో వెళ్లిపోయి ఇక్కడి ప్రజలను మర్చిపోతారని, గుంటూరు మాత్రం పుట్టినప్పటి నుండే పెందుర్తిలోనే ప్రజలతో మమేకమై ఉంటున్నారని పేర్కొన్నారు. స్థానిక సమస్యలు తెలిసిన నాయకుడిని గెలిపించుకుంటే ప్రజలకు అండగా నిలుస్తారని స్పష్టం చేశారు. అనంతరం అభ్యర్థి గుంటూరు వెంకట నరసింహారావు మాట్లాడుతూ, నిక్కరు వేసుకుంటున్నప్పటి నుండి నేను వృద్ధాప్య దశ చేరుకునే వరకు పెందుర్తి ప్రజలతోనే మమేకమై ఉంటున్నానని, జీవితమంతా వారితోనే కలిసి ఉంటానని పేర్కొన్నారు.
ఈ ఉంగరం గుర్తుని అందరికీ చేర్చి మంచి భవిష్యత్తు మనకి కావాలి, ఈ నియోజకవర్గంలో మంచి భవిష్యత్తుని ఇవ్వాలి, మీ సమస్యల్లో మేము కూడా ఒక భాగం కావాలి అని కోరుకుంటున్నాను. మీరు ఆయనకు ఓటు వేస్తే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు సేవ చేస్తారు, ఆయన నేను ఇద్దరు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము, ఇదే ఊర్లో ఉంటాము. మీరు ఎప్పుడు పిలిచినా పలుకుతూ పలుకుతాము. మీ కష్ట నష్టాల్లో మీ సంతోషాల్లో భాగం కావాలని మేము కోరుకుంటున్నాము. అలా మీ కుటుంబ సభ్యుల్లో మమ్మల్ని ఒక్కరిగా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఉంగరం గుర్తుకు ఓటేసి మన ఏదైతే మాటని మన భాస్కర్ గారు చెప్పారో అదే నిజం చేసి.
నేను పుట్టి పెరిగినంత వైజాగ్. గుంటూరు నరసింహమూర్తి గారు ఆయన నాకు సొంత అన్నయ్య లాంటి వాడు, మా ఫ్యామిలీ మెంబర్, శ్రేయోభిలాషి. ముఖ్యంగా ఈ ఎలక్షన్లో ప్రచారం వచ్చామంటే ఏదో పెద్ద పార్టీలు ఈ పార్టీలు కాకుండా అన్న కోసం వచ్చామంటే కేవలం ఫ్యామిలీ మెంబర్స్. సో పెందుర్తిలో స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంది పెందుర్తిలో ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు, ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళు. సో అందరికీ అందుబాటులో ఉంటారు. లేకపోతే పెందుర్తిలో ఏ సమస్య వచ్చినా కూడా మీరు వెళ్ళి అడగడానికి ఒక హక్కు ఉంటుంది, ఎందుకంటే నేను స్థానికుడు కాబట్టి. సో మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి మా అన్నయ్య గారిని గుంటూరు నరసింహమూర్తి గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేగా గెలిచిన మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే దానికి ఉన్న ఒకే ఒక ఆప్షన్ మా గుంటూరు నరసింహమూర్తి గారు. సో మర్చిపోకుండా పెందుర్తి ప్రజలందరూ గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తు మీద మర్చిపోకుండా ఓటు వేయండి. పన్నెండో నెంబర్ బ్యాలెట్ లో ఉంటుంది, వేసి మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు, మా సొంత అన్నయ్య లాంటి వ్యక్తి గుంటూరు నరసింహమూర్తి గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
పత్రికా సోదరులకు, అదే విధిగా వీడియో ఛానల్ వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, ముఖ్యంగా ఏదైతే నాలాగా చిన్న చూపు చూస్తున్న చిన్న పేపర్లో వాళ్ళు చిన్న చూపు చూస్తుంటారు, నాలాగే నన్ను చూసినట్టే వాళ్ళు చూస్తారు. వాళ్ళందరూ కూడా నా హృదయాల్లో ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇండిపెండెంట్ గా నేను ఒక పెన్నులో వ్యక్తి అడిగాడు మా తమ్ముడు, అన్నా నీకు అరవై రెండు సంవత్సరాలు, ఎందుకన్నా నువ్వు ఇండిపెండెంట్ గా వేయడానికి నువ్వు తీసుకున్నావు నిర్ణయం అంటే, ముప్పై మూడు సంవత్సరాలు గురునాథరావు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇదే ఆవరణలో మండల యువజన కాంగ్రెస్ గా ప్రమాణ స్వీకారం చేశాను. ఎవరి సమక్షంలో? ఒక సెంట్రల్ చైర్మన్ పల్లవరాజు గారు గురునాథరావు గారి టైంలో మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎనభై మూడులో ప్రమాణ స్వీకారం చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో మా నాన్నగారు ద్రోణరాజు గారు, గురునాథరావు గారు, ఎస్ఎల్ సప్లై గారు ఆలోచనలో వాళ్ళ దగ్గర ఒక మంచి సంస్కృతి నేర్చుకున్నాను. అంటే ఏంటంటే డబ్బులు సంపాదించడం ముఖ్యం కాదు, డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు, ఎలా కష్టపడి సంపాదించాలనేదే ఒక ముఖ్యమైన ఉద్దేశం. ఈ ఎవరైతే నా కండువాలో జెండాలో పొందుపరిచానో వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఒకటో సూత్రం ఒకటో సూత్రం అదే. ఆ తర్వాత నా వెనకాల వచ్చిన నాయకులు, చిన్న చిన్న నాయకులు అందరూ కూడా చూస్తుంటే రూపాయికి లేనోడు ఈ ఊరు వచ్చి కోట్లు సంపాదించిన అంటే హౌ, ఎలాగా అంటే అది జగమే మాయ. అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నియోజకవర్గం కానీ భయపడుతున్నారు వాళ్ళందరూ, వాళ్ళందరూ భయపడుతున్నారు. ఎందుకు? ఈవేళ రాజకీయాలు ఎలాగైపోయాయంటే హత్యా రాజకీయాలు, వ్యాపార రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆ రాజకీయాలకి చరమగీతం పాడదామనే నా యుద్ధం నాన్ లోకల్ మీద పెట్టాను. ఎందుకు పెట్టానంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో మన దేశానికి వచ్చారు, వచ్చి మన సంపదలు కొల్లగొట్టుకొని మనకు ఒక ముష్టిగా ఒక చిన్న కానిస్టేబుల్ ఉద్యోగాలు అవి ఇచ్చి సంపదనంతా కొల్లగొడుతున్నారు. మరి మీ అందరికీ తెలుసు, మా చిరంజీవి అన్న చూస్తే చాలా స్పష్టంగా.